చిన్న చిన్న అమౌంట్ తో రెగ్యులర్ గా ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఎస్ఐపి బెస్ట్ ఆప్షన్. ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎస్ఐపిని ఎలా స్టార్ట్ చేయాలో చూసుకున్నాము. లో రైజ్ అండ్ ఫాల్ వలన average cost per unit price అనేది తగ్గుతుంది. ఎస్ఐపి సక్సెస్ ఫార్ములా కనుక చూసుకున్నట్లయితే ఎస్ఐపి డేట్ వచ్చింది, అప్పుడు మీ బ్యాంక్ అకౌంట్ లో సఫిషియెంట్ ఫండ్స్ లేకపోతే కనుక. హలో అండి, welcome back to the Nrichtech Telugu channel. మీరు ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే ఎస్ఐపి అంటే ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. టుడే వీడియోలో ఎస్ఐపి అంటే ఏమిటి, అది ఎలా వర్క్ చేస్తుంది, అలాగే RupeeCostAveraging, power of compounding, అలాగే ఎస్ఐపి యొక్క బెనిఫిట్స్, ఎస్ఐపి యొక్క టైప్స్, అలాగే ఎస్ఐపి స్టార్ట్ చేసి మధ్యలో ఆపేస్తే ఏమవుతుందో కూడా తెలుసుకుందాం. మరి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఎస్ఐపి అంటే ఏంటో తెలుసుకుందాం. ఎస్ఐపి అంటే systematic investment plan. Mutual fund లో ఇది ఒక మెథడ్ ఆఫ్ ఇన్వెస్టింగ్ అనమాట. సో మనం ఇక్కడ ఒక ఫిక్స్డ్ అమౌంట్ తో ఒక పర్టికులర్ టైం ఇంటర్వెల్, ఇంటర్వెల్ అంటే మంత్లీ కానీ, వీక్లీ కానీ, క్వార్టర్లీ కానీ, సెమీ యాన్యువల్లీ కానీ, యాన్యువల్ బేసిస్ మీద మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అనమాట. చాలా మంది ఇన్వెస్ట్మెంట్ అంటే అట్ ఏ టైం మన దగ్గర వన్ లాక్ రూపీస్ ఉండాలి, అప్పుడే మన ఇన్వెస్ట్మెంట్ లో ప్రాఫిట్స్ వస్తాయి అనుకుంటారు. ఇది నిజం కాదు. మనం ఎస్ఐపి లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి కూడా మన ఇన్వెస్ట్మెంట్ ని స్టార్ట్ చేయొచ్చు. కొన్ని మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ అయితే ఇంకా ఈవెన్ హండ్రెడ్ రూపీస్ తో కూడా ఎస్ఐపి ని స్టార్ట్ చేయడానికి ఛాన్సెస్ ఇస్తున్నాయి. సో ఎవరైతే చిన్న చిన్న అమౌంట్ తో రెగ్యులర్ గా ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఎస్ఐపి బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే లాంగ్ టర్మ్ వెల్త్ క్రియేషన్ కోసం ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఎస్ఐపి ఎలా వర్క్ చేస్తుందో చూసుకున్నట్లయితే ఇంకా ఫస్ట్ వచ్చేసి మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ని బట్టి, అలాగే మీ ఫైనాన్షియల్ కంఫర్ట్ ని బట్టి మంత్లీ ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో డిసైడ్ చేసుకోండి. సెకండ్ వచ్చేసి మ్యూచువల్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేయాలంటే కనుక K Y C mandatory. So mutual fund platforms like Groww కానీ, జెరోధా కాయిన్ కానీ, లేకపోతే పేటిఎం మనీ యాప్ ద్వారా కానీ మీరు కేవైసీ ప్రాసెస్ ని కంప్లీట్ చేయొచ్చు. లేదంటే ఆఫ్లైన్ లో అయితే కనుక మ్యూచువల్ ఫండ్ ఏఎంసీస్ ఉంటాయి, లేకపోతే ఇంకా డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు. సో వాళ్ళ ద్వారా అయినా కానీ మీరు కేవైసీ ప్రాసెస్ ని కంప్లీట్ చేయవచ్చు. సో ఈ కేవైసీ ప్రాసెస్ కి మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్, అలాగే పాన్ కార్డ్ డీటెయిల్స్, అలాగే మీ ఫోన్ నెంబర్, ఆ ఫోన్ నెంబర్ వచ్చేసి మీ ఆధార్ కార్డ్ తో లింక్ అయి ఉండాలి, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే బ్యాంక్ డీటెయిల్స్ కూడా అవసరం అవుతాయి. నా పేటిఎం మనీ యాప్ లో నా కేవైసీ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎస్ఐపిని ఎలా స్టార్ట్ చేయాలో చూసుకున్నాము. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక పేటిఎం మనీ యాప్ తో నా కేవైసీ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యింది. సో ఇక్కడ నేను ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ లలో మ్యూచువల్ ఫండ్ ని క్లిక్ చేస్తున్నాను. సో మనం మ్యూచువల్ ఫండ్ క్లిక్ చేస్తే ఇంకా డిఫరెంట్ ఫండ్ కేటగిరీస్ అనేసి మీకు వస్తాయి అనమాట. సో మీకు నచ్చినటువంటి ఫండ్ కేటగిరీస్ ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను వచ్చేసి ఇక్కడ ఈక్విటీని సెలెక్ట్ చేస్తున్నాను. ఈక్విటీస్ లో అగైన్ మళ్ళీ టైప్స్ ఉంటాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. మీ గోల్ అండ్ రిస్క్ ని బేస్ చేసుకొని ఫండ్ ని చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ లార్జ్ క్యాప్ ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. లార్జ్ క్యాప్ లో ఇన్వెస్ట్ చేసేకి సో మెనీ ఏఎంసీస్ ఉన్నాయి. సో మీకు సెట్ అయ్యేటువంటి కేటగిరీ ప్లస్ బెస్ట్ ఏఎంసీస్ ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ Nippon India large cap fund ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా మినిమం ఇన్వెస్ట్మెంట్ అయితే ఇంకా మెన్షన్ చేశారు. మినిమం వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉండాలంటున్నారు. సో మీరు చూసారా, ఇక్కడ ఎన్ఏవి వాల్యూ వచ్చేసి మనకి one naught one point seven eight rupees ఉంది. సో ఇక్కడ ఇక్కడ డౌన్ కి మీరు కనుక స్క్రోల్ చేసినట్లయితే కనుక రిటర్న్ క్యాల్కులేటర్ కూడా ఉంది. మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఎంత రిటర్న్స్ వస్తాయని కూడా క్యాల్కులేట్ చేసుకోవచ్చు.
అలాగే ఇక్కడ రిస్క్ కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే ఫండ్ ఇన్ఫర్మేషన్ కూడా మనం చెక్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇక్కడ స్కీమ్ హోల్డింగ్ కూడా మనం చెక్ చేసుకోవచ్చు. అలాగే ఏ కంపెనీస్ లో ఎంత పర్సంటేజ్ ఇన్వెస్ట్ చేస్తున్నారో కూడా చూడవచ్చు అనమాట. సో నేను ఇక్కడ మంత్లీ అమౌంట్ వచ్చేసి థౌసండ్ రూపీస్ అనేది సెట్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక సెటప్ ఆటో పే అని వస్తుంది. దీనిపైన మనం క్లిక్ చేసినట్లయితే కనుక SIP అమౌంట్ అనేది మంత్లీ ఆటోమేటిక్ గా డెబిట్ అవుతుంది. సో ఇక్కడ డిడక్ట్ అయిన మనీ అనేది మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కి వెళ్తాయి అనమాట. సో మ్యూచువల్ ఫండ్ కంపెనీ వాళ్ళు ఈ మనీని తీసుకొని ఆ రోజు ఆ టైంలో ఎన్ఏబి వాల్యూ ఎంత ఉందో ఆ ఎన్ఏబి వాల్యూ బేస్ చేసుకొని mutual fund companies mutual fund units ని బై చేస్తాయి అనమాట. సో ఇక్కడ ఎన్ఏవి వాల్యూ తక్కువ ఉన్నట్లయితే కనుక మనకి ఎక్కువ యూనిట్స్ వస్తాయి, ఎన్ఏవి వాల్యూ ఎక్కువ ఉన్నట్లయితే కనుక మనకి తక్కువ యూనిట్స్ వస్తాయి. అంటే కనుక మార్కెట్ రైజ్ అయ్యేటప్పుడు మనకి తక్కువ యూనిట్స్ వస్తాయి, మార్కెట్ ఫాల్ అయ్యేటప్పుడు మనకి ఎక్కువ యూనిట్స్ వస్తాయి. సో ఇక్కడ మార్కెట్ లో రైజ్ అండ్ ఫాల్ వలన average cost per unit price అనేది తగ్గుతుంది. దీన్నే RupeeCostAveraging అంటారనమాట. సో ఇది లాంగ్ టర్మ్ లో రిటర్న్స్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే SIP యొక్క బెనిఫిట్స్ కనుక చూసుకున్నట్లయితే మనం ఇక్కడ చిన్న చిన్న అమౌంట్ తో మన ఇన్వెస్ట్మెంట్ ని స్టార్ట్ చేయొచ్చు. ఈవెన్ హండ్రెడ్ రూపీస్ తో కూడా మన SIP ని స్టార్ట్ చేయొచ్చు అనమాట. అలాగే మనం రెగ్యులర్ గా ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా ఒక డిసిప్లైన్డ్ ఇన్వెస్ట్మెంట్ హ్యాబిట్ అనేది మనకి డెవలప్ అవుతుంది. అలాగే ఇది లాంగ్ టర్మ్ లో మంచి గ్రోత్ అనేది చూపిస్తుంది. అలాగే మనకి మార్కెట్ ఫాల్ అయినా లేకపోతే రైజ్ అయినా మనం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అనేది లేదు. అలాగే మనం పవర్ ఆఫ్ కాంపౌండింగ్ బెనిఫిట్ అనేది పొందవచ్చు. పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అంటే కనుక మన ఇన్వెస్ట్మెంట్ మీద వచ్చినటువంటి రిటర్న్స్ మళ్ళీ రిటర్న్స్ జనరేట్ చేస్తాయి అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్స్ రూపీస్ ఒక మంత్ లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఇంకా నెక్స్ట్ మంత్ కి ఎక్స్ రూపీస్ సమ్ రిటర్న్స్ ని జనరేట్ చేస్తాయి అనమాట. సో ఇక్కడ రిటర్న్స్ ని అగైన్ రీఇన్వెస్ట్మెంట్ చేస్తారు. సో దీని వల్లనే SIP లో లాంగ్ టర్మ్ లో మంచి గ్రోత్ అనేది ఉంటుంది. సో SIP సక్సెస్ ఫార్ములా ఇంకా చూసుకున్నట్లయితే ఇంకా start early, invest regularly and continue investing అంట. సో ఇక్కడ మనకి time plus consistency long term లో వెల్త్ క్రియేషన్ కోసం చాలా ఉపయోగపడుతుంది. అలాగే SIP లో టైప్స్ ఇంకా చూసుకున్నట్లయితే ఇంకా ఫస్ట్ వచ్చేసి రెగ్యులర్ SIP, దీన్నే ఫిక్స్డ్ SIP కూడా అంటారు. ఇది most common and popular type of S I P అనమాట. సో ఇక్కడ మనము ఒక ఫిక్స్డ్ అమౌంట్ తో ఒక ఫిక్స్డ్ ఇంటర్వెల్ అంటే ఇంకా మంత్లీ కానీ వీక్లీ కానీ క్వార్టర్లీ కానీ ఒక ఫిక్స్డ్ టైం పీరియడ్ వరకు అంటే త్రీ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ వరకు కానీ ఇన్వెస్ట్మెంట్ చేసేదాన్ని ఫిక్స్డ్ SIP అంటారు. సెకండ్ వచ్చేసి ఫ్లెక్సిబుల్ SIP. సో ఇది రెగ్యులర్ SIP లాగానే ఉంటుంది, బట్ కస్టమైజేషన్ ఆప్షన్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే ఇంకా ఇక్కడ మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ని బట్టి మన SIP అమౌంట్ ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు, లేకపోతే డిక్రీజ్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ఏంటంటే ఈవెన్ ఇంటర్వెల్స్ ని కూడా చేంజ్ చేసుకున్నటువంటి ఆప్షన్స్ వస్తున్నాయి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ చేంజెస్ అన్ని చేయాలంటే కనుక నెక్స్ట్ SIP కి సెవెన్ డేస్ ముందే మనము ఏఎంసీ కి ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది. అలాగే పర్పెచువల్ SIP, ట్రూ పర్పెచువల్ SIP లో అయితే కనుక మనం ఎటువంటి టైం పీరియడ్ ని ఫిక్స్ చేయకుండా కంటిన్యూస్ గా SIP లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అనమాట. మనకై మనం SIP ని స్టాప్ చేద్దాము అనుకునేంత వరకు మనం SIP ని కంటిన్యూస్ చేయొచ్చు అనమాట.
But October twenty twenty three కంటే ముందు పర్పెచువల్ ఎస్ఐపిలో మనం ఎండ్ డేట్ ని మెన్షన్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ త్రీ తర్వాత as per the N A C H rules ప్రకారము ఎస్ఐపి సెటప్ చేసేటప్పుడు maximum thirty years time period అనేది ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు true perpetual S I P without end date ఇకపై అలో చేయదు. అలాగే నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి TriggerSIP. ఇది అడ్వాన్స్డ్ ఎస్ఐపి టైప్ అనమాట. సో ఇది స్మార్ట్ బట్ రిస్కీ కూడా, ఎందుకంటే ఇక్కడ ప్రీ డిఫైన్డ్ మార్కెట్ కండిషన్ ని బేస్ చేసుకొని మనం ఆటోమేటిక్ గా మన ఎస్ఐపి ని స్టార్ట్ చేయొచ్చు, లేకపోతే రిడీమ్ చేసుకోవచ్చు, లేకపోతే స్విచ్ అవ్వచ్చు అనమాట. సో ట్రిగ్గర్ అంటే ఇక్కడ మనం ఒక ప్రీ డిఫైన్డ్ రూల్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మార్కెట్ క్రాష్ అయినప్పుడు కానీ లేకపోతే మార్కెట్ రైజ్ అవుతున్నప్పుడు కానీ ఒక పర్టిక్యులర్ కండిషన్ ని నేను ఫిక్స్ చేసుకున్నట్లయితే కనుక బేస్డ్ ఆన్ that automatic గా ఆ కండిషన్ అనేది ఫుల్ఫిల్ అయ్యేసి నా ఎస్ఐపి స్టార్ట్ చేయడం కానీ లేకపోతే రిడీమ్ చేసుకోవడం కానీ లేకపోతే స్విచ్ చేసుకోవడం కోసం కానీ ఉపయోగపడుతుంది అనమాట. ఈ TriggerSIP అనేది మార్కెట్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే సూట్ అవుతుంది. ఫిఫ్త్ వన్ వచ్చేసి స్టెప్ అప్ ఎస్ఐపి లేకపోతే TopupSIP. సో ఇది ఒక స్పెషల్ ఎస్ఐపి ఆప్షన్ అనమాట. సో ఇక్కడ TopupSIP ద్వారా మన ఎస్ఐపి అమౌంట్ అనేది గ్రాడ్యువల్లీ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి ఇంటర్వెల్ కి మనం ఎంత అమౌంట్ అయితే ఇంక్రీజ్ చేసుకోవాలనుకుంటున్నామో అంత అమౌంట్ ని మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. TopupSIP అనేది మీ ఇన్కమ్ పెరిగినప్పుడు మీ ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ ని కూడా ఇంక్రీజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఎస్ఐపి స్టార్ట్ చేసి మధ్యలో ఆపేస్తే ఏమవుతుంది? ఫస్ట్ థింగ్ ఏంటంటే కనుక ఎస్ఐపిని స్టార్ట్ చేసి మధ్యలో ఆపేస్తే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. మీ మనీ ఎక్కడికి వెళ్ళదు. మీరు ఇంతవరకు ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి అమౌంట్ అనేది మీ మ్యూచువల్ ఫండ్ అకౌంట్ లో సేఫ్ గా ఉంటుంది. ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది మార్కెట్ పర్ఫార్మెన్స్ ని బేస్ చేసుకొని గ్రో అవుతూ ఉంటుంది అనమాట. చాలా మందికి డౌట్ ఉంటుంది, నేను ఎస్ఐపిని మధ్యలో ఆపేస్తే ఏమైనా చార్జెస్ ఉంటాయనేసి. సో జనరల్ గా అయితే కనుక ఎస్ఐపిని స్టాప్ చేయడం ద్వారా ఎటువంటి చార్జెస్ అనేటివి ఉండవు. బట్ ఈఎల్ఎస్ఎస్ లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో వాళ్ళకి మినిమం లాకింగ్ పీరియడ్ అనేది ఉంటుందన్నమాట. అలాగే ఎస్ఐపి డేట్ వచ్చింది, అప్పుడు మీ బ్యాంక్ అకౌంట్ లో సఫిషియెంట్ ఫండ్స్ లేకపోతే కనుక ఎస్ఐపి ఫెయిల్ అవుతుంది అనమాట.
SIP స్టాప్ అవ్వదు.
ఫస్ట్ బ్యాంక్ ఫండ్స్ ని ట్రాన్స్ఫర్ చేయడానికి ట్రై చేస్తుంది. ఫండ్స్ లేకపోవడం వలన మీకు ఒక డెబిట్ ఫెయిల్యూర్ మెసేజ్ అనేది వస్తుంది. డెబిట్ ఫెయిల్యూర్ చార్జెస్ వచ్చేసి మినిమం టూ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఉంటాయన్నమాట. అందుకే ఎస్ఐపి డేట్ కన్నా ఒక రోజు ముందే మీ బ్యాంక్ అకౌంట్ లో సఫిషియెంట్ ఫండ్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే మీరు ఎస్ఐపిని కంటిన్యూ చేయలేకపోతే ఇంకా ప్రాపర్ గా క్యాన్సిల్ చేయాల్సి ఉంటుంది. ఈ ఎస్ఐపి గురించి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ కి యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. Thanks for watching this video.